Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని మై టీడీపీ యాప్ ద్వారా గ్రామంలోని ప్రతి గడపకు తిరిగి విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తను టెక్నికల్ ద్వారా గుర్తించి వారికి తగిన ప్రాధాన్యతనిస్తూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పార్టీ ప్రశంసా పత్రాలను అందజేశారు. వింజమూరులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నందు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అధ్యక్షతన సోమవారం నియోజకవర్గంలోని 8 మండలాల రథసారథుల సారథ్యంలో పండుగ వాతావరణంలో కార్మికులకు ప్రశంసా పత్రాల ఫోటోలను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తన చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం ప్రతి కార్యకర్త శక్తి వంచన లేకుండా కృషి చేశారన్నారు. వారి కృషి ఫలితంగానే నియోజకవర్గంలో 97,000 సభ్యత్వాలను పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. ప్రతి కార్యకర్త పార్టీ కోసం పనిచేసే వారేనని, కాకపోతే టెక్నికల్ ద్వారా అధిష్టానం దృష్టికి వెళ్లిన వారి పేర్లు మాత్రమే వచ్చాయని, మిగిలిన వారికి కూడా తగిన గుర్తింపు వస్తుందని తెలియజేశారు. కార్యకర్తలను ఉత్సాహపరిచి పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు నాయకత్వం పనిచేస్తుందన్నారు. వచ్చే ఏడాది కార్యకర్తలకు తగిన ప్రాధాన్యత కల్పిస్తానని తెలిపారు. విడుదల వారీగా అందరికీ న్యాయం జరుగుతుందన్నారు. ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదన్నారు. నియోజకవర్గంలో 8 మండలాల్లో 6 మండలాలకు కన్వీనర్లను నియమించడం జరిగిందన్నారు. త్వరలోనే ఉదయగిరి, కలిగిరి మండలాలకు నియమించడం జరుగుతుందన్నారు. ముందస్తుగా నూతన సంవత్సర 2026 శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, అధికారులకు ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం ప్రతినిధి కదిరి రంగారావు, టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యురాలు తాటికొండ అనూష, మండల కన్వీనర్లు గూడా నర్సారెడ్డి, ఉండేల గురవారెడ్డి, చంద్ర మధుసూదన్ రావు, సిహెచ్ బయన్న, చింతల శ్రీనివాసులు, పోలినేని చంద్రబాబు నాయుడు, తిరుమలశెట్టి బిజ్జం కృష్ణారెడ్డి, సొసైటీ చైర్మన్లు, మాజీ కన్వీనర్లు పులుగుంట మధుమోహన్ రెడ్డి, కప్పా ప్రభాకర్ రాజు తదితరులతో పాటు ముఖ్య నాయకులు, కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేశారో ఆ నాగిన్ సెంటర్ చేసినంత వరకు వారి పేరు మీద వచ్చినాయి. దీని ఉద్దేశం మిగతా మనందరం కూడా పనిచేయనట్టు కాదు, అందరం పనిచేసినట్టే. కాకపోతే ఆ టెక్నికల్ యూసేజ్ గురించి ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి ఆ టెక్నికల్ గా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ఇంప్రూవ్మెంట్ కోసం ఈ కొంతమందిని పంపించడం జరిగింది. అంతే, I think అదే అనుకుంటాను, సరే నాకున్న సమాచారం. సో కేవలం దీన్ని టెక్నికల్ గానే చూడండి, దీని ఉద్దేశం మిగతా వాళ్ళు పనిచేయనట్టు కాదు. దయచేసి ఏం పట్టించుకోమాకండి. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న మనం టెక్నికల్ గా పనిచేసిన వాళ్ళకి మై టీడీపీ యాప్ ఎంతమంది ఇన్స్టాల్ చేసుకున్నారు, ఎంతమంది ఇన్స్టాల్ చేసుకోలేదు, వీటి గురించి మాట్లాడుకునే సబ్జెక్ట్ ఇది. దీని గురించి మీరు ఎవరు కూడా వేరే విధంగా ఆలోచించేయద్దు. అందరం కూడా పనిచేస్తేనే మనం 97,000 మంది మెంబర్షిప్లు చేసి 12వ ప్లేస్ లో ఉన్నాం. మనం 97,000 మెంబర్షిప్లు చేసామంటే ఒకరిద్దరు చేస్తే అవ్వదు. ఇది అందరం కూడా భుజాలు వేసుకొని చేయబట్టే మనం ఈ రోజున ఆ పొజిషన్ లో నిల్చొని ఉన్నాం. దయచేసి లిస్టుకు మటుకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వమాకండి మీరు. బాబు గారి ఉద్దేశం ఏంటంటే కొంత ప్రోత్సాహం ఇవ్వాలి. టెక్నికల్ గా మనం రాబోయే రోజుల్లో టెక్నికల్ గా కూడా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది, టెక్నాలజీ వాడుకోవాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కొంతమందికి ఉత్సాహాన్ని నింపేదానికి చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఆ రకంగానే నేను చూడాల్సిన బాధ్యత. తర్వాత ఇంకొక చిన్న వివరణ ఏంటంటే, మనం 8 మండలాలు ఉంటే 8 మండలాల్లో 6 కన్వీనర్లు మనం చేసుకోవడం జరిగింది. అలాగే కలిగిరి, ఉదయగిరి కొంత ఫీడ్బ్యాక్ మెకానిజం ఇంకా జరుగుతూ ఉంది. కలిగిరి దాదాపు పూర్తయింది. కాకపోతే ఆ 10 మంది కమిటీ ఇంకా మండల కమిటీ పూర్తి స్థాయిలో ఇంకా మనం వేసుకోలేదు. మండల కమిటీ వేసుకున్న తర్వాత మనం మండల దీన్ని మనం అనౌన్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది. నేను కృష్ణారెడ్డి గారితో కూడా నాకు మాట్లాడడం జరిగింది. మా మండల కమిటీతో కూడా మాట్లాడుకొని ఆ మండల కమిటీ మొత్తం అయిన తర్వాత ఈ 2 మండలాలది ఒకసారి మళ్ళా త్వరలోనే, నాకు తెలిసి ఇంకొక వారం 10 రోజుల్లో జనవరి 10 లోపల ఈ కార్యక్రమం కూడా కంప్లీట్ చేసుకొని, అక్కడక్కడ విలేజ్ కమిటీలు కూడా ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చేసుకొని వెళ్లాల్సిన అవసరం ఉంది. కలిగితే కేవలం టెక్నికల్ సమస్య వల్ల కొంత ఒక వారం టైం తీసుకోవాల్సి వస్తా ఉంది. ఆ మండల కమిటీ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మనం ఒకసారి ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని దాని ముందుకు పోదాం. వాళ్ళందరికీ నా వెంకటనాయుడు గారు కూడా నేను అదే చెప్తా ఉన్నా, దయచేసి కొద్దిగా కొద్దిగా ఓపిక పట్టండి. మీరు మన నాయకత్వం, మండల నాయకత్వానికి కూడా మీరు కొద్దిగా ఓపిక పడితే ఇంకొక వారం రోజుల్లో నేను ఆ కార్యక్రమం ఫినిష్ చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.